ఈరోజు మన వినాయక బ్రహ్మోత్సవాల సందర్భంగా మన shakti peetham యొక్క కార్యక్రమంలో భాగంగా ఈ ప్రవచనాలు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన పూజ్యశ్రీ మన తిరుమలచారి గారు వారి ప్రవచనాలు వింటుంటే shakti peethamలో నాకేదో హృదయంలో అంత బరువు అంతా దిగిపోయినట్టుంది. అరే ఎక్కడి నుండి ఏం చేస్తున్నాము అనేది ఒక 3 సినిమాలు చూసినట్టుంది. ఇక్కడ వచ్చి హాఫ్ అన్ అవర్కి ఒకటి, హాఫ్ అన్ అవర్కి ఒకటి, ఒక్కొక్క సినిమా చూసినట్టు ఎక్కడో మన ఆంజనేయ స్వామిని, శ్రీమన్నారాయణ స్వామిని, మన గణపతిని, ఒక్కొక్క పురాణాల్లో ఉన్నటువంటి మన దైవాన్ని మనము ఆకర్షించినట్టు నాకు ఏదో కొంచెం అది అనిపించింది. అలాంటి ప్రవచనాలు వింటుంటే స్వామి ద్వారా ఈ ప్రవచనానికి కారణం మన శక్తిపీఠ మన వ్యవస్థాపకులు, శక్తిపీఠ సంఘ నాయకులు, అలాగే మన శాంతినంద స్వామి పూజశ్రీ స్వామినంద వారి గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ shaktipeethamలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు అన్నిటికీ మన ఈ సంఘం ద్వారా, మఠం ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమాలు నాకెంతో అదైంది కానిపించి, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎలాంటి స్వార్థ పోకుండా మన శాంతానంద స్వామివారు, గురువుగారు ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. వాటికి నేను ఆకర్షితులనై నేను ఇంటూ ఈ అమ్మవారి కృపకు నేను కూడా పాత్ర కావాలని ఆశీర్వాదం తీసుకోవాలనే ఉద్దేశంతోనే, ఎందుకంటే మనము హిందూ ధర్మంగా మనం ఉన్నాం కాబట్టి మన పిల్లలకు మన హిందుత్వానికి ఈ ప్రవచనాలు మన భక్తిని మన కుటుంబకులకు అందరికీ నేర్పించాలి. ఆ హిందూ దైవం ధర్మం, అలాంటి ధర్మాన్ని మనం అందరికీ చాటి చెప్పాలి. ఇలాంటి సేవకులు మన దగ్గర అయిపోయి మన shakti peetham ద్వారా జరుగుతున్నటువంటి మన గోశాల, మన సాంఘిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చూస్తుంటే నాకు ఇక్కడ ఎక్కడో ఉంటుంది కదా ఆశ్రమాలు అక్కడో ఎక్కడో దూరం లేకుండా మన naryanpet నడిబొడ్డున ఉన్నటువంటి శక్తిపీఠాన్ని ఎందుకు దర్శించుకోలేకపోతున్నారు, ఎందుకు ఆశీర్వదించలేకపోతున్నారు? ఆచరణలోకి రావాలనే ఉద్దేశంతో ప్రతి మన భక్తులము ఉన్నటువంటి మనమే ప్రతి శుక్రవారము, ప్రతి ఆదివారము ఏదో ఒక రోజు మనము స్టేటస్లో పెట్టుకోవాలి. జై శ్రీమన్నారాయణ, జై మాత శ్రీనమ మాత అని పెట్టుకుంటే మనకి ఎక్కడో వెళ్ళిపోతాం. ఈ shakti peetham ఎక్కడో ఉందని తెలియకుండా మన దగ్గరనే ఉంది, మన దగ్గరనే మధ్యలోనే ఉన్నది అని తెలియడానికి ఇలాంటి కార్యక్రమాన్ని మనం పెట్టుకోవాలి. మన సన్నిహితులకు, దగ్గరున్న వాళ్ళకు అందరికీ ఇలాంటి shakti peetham గురించి అవగాహన చూపించి మనం ఏవో పెట్టుకుంటాం బర్త్డేలకే కానీ వాటి వీటి చిన్న వాటికి పెట్టుకోకుండా మన స్టేటస్లోనో మన వాట్సాప్లోనో పెట్టుకుంటే ప్రచారానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి కార్యక్రమాన్ని మనం ధర్మాన్ని పోగొట్టుకుంటున్నాం. మనం ఇలాంటి ధర్మాన్ని దూరం చేసుకుంటున్నాం. మన పిల్లలను మనకు ఇప్పుడు చిన్నప్పటి నుంచే మనం వృద్ధుల్లోకి తీసుకొస్తేప్పుడు న్యాయం ధర్మం అనకుండా భక్తి శ్రద్ధలతో కూడా మన దైవాన్ని మనం పొందగలుగుతాము అనే ఉద్దేశంతో మన చుట్టుపక్కల వాళ్ళతో కూడా మనం షేర్ చేసుకోవచ్చు. నాకు ఇవాళ అనిపించింది సార్ స్వామివారి ప్రవచనాలు ఇటుంటే అదే కదా, అదే ఎక్కడో ఉన్నాము మనం సినిమాలు చూసినాం, కానీ ప్రత్యక్షంగా స్వామివారు చెప్తుంటే నిజంగానే అక్కడ ఉన్నాము అన్నట్టు అనిపించింది. వాళ్ళు ఎంబడే మనం వాళ్ళ పక్కనే ఉండి మనం చూసినట్టు అనిపిస్తుంది. అలాంటి మన ఈ దవ్య కార్యక్రమాన్ని మనం ఎప్పుడూ పొడగొట్టుకోవద్దు, విడగొట్టుకోవద్దు. అలాంటి కార్యక్రమాన్ని, ఇలాంటి కార్యక్రమాలను మనము ఎన్న వెంటనే ఉండి ఈ శక్తిపీఠానికి నేను కూడా ఒక మెంబర్ లాగా ఈ సేవలు చేయాలని నాకు కూడా ఉన్నది. ఇలాంటి సేవలో మేము కూడా పాలు పంచుకుంటా నా శక్తివంతమైనటువంటి ఈ జీవితంలో అమ్మవారికి శక్తిపీఠానికి అనుసంధానంగా ఉంటా నేను. మన శాంతానంద స్వామి వారికి వానరులా ఎలా ఉన్నాడో స్వామివారు అలాగే వానరులా మేము ఎండంటే ఉంటాం. ఆ హామీ మేము ఇస్తున్నాం స్వామీజీ. మీకు మేము ఎల్లవేళలా ఉద్యోగంలో కాకుండా పర్సనల్గా అయినా నా భక్తి అనే దానికి మనం హిందువులా ఉన్నాం కాబట్టి హిందూ ధర్మంగా మనం చేసే సేవలలో నేను కూడా పాలు పంచుకుంటా. ఈ ఉద్దేశంగా సభ ఉద్దేశంగా మాట్లాడుతున్నా, మీకు హామీ ఇస్తున్నాం స్వామి. మా జై మాతాజీ. Thank you ఈ సన్మానానికి నాకు పిలిచినందుకు, సన్మానం చేసినందుకు. అలాంటి కాదు కానీ మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అలాంటి పిలిచినందుకు కానీ ఇలాంటి సన్మానాలు కాకుండా మనము హిందూ ధర్మాన్ని పెంపొందించుకోవాలి. దానికి మనం అందరం కట్టుబడి ఉండాలి. జై మాతాజీ.